చందుర్తి మండల కేంద్రంతో పాటు మల్యాల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు బీజేపీ నాయకులు చెన్నమనేని వికాస్ రావు గురువారం సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని మోదీ కానుక పేరుతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు 20,000 సైకిళ్లు పంపిణీ చేయడం జరుగుతుంది అని అన్నారు. 10వ తరగతి పిల్లలకు ఈ విద్యా సంవత్సరం ఎంతో ముఖ్యమైనదని, పాఠశాలకు కాలినడకన వచ్చే పిల్లలకు సమయానికి పాఠశాలకు చేరకుండా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గ్రహించి బండి సంజయ్ ఇంతటి అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకుని సైకిళ్లను పంపిణీ చేయడం చాలా సంతోషకరమని అన్నారు. విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ మాత్రమే కాకుండా 10వ తరగతి పరీక్ష ఫీజును కూడా తానే చెల్లిస్తానన్న కేంద్ర మంత్రి బండి సంజయ్కి ఉత్తమ ఫలితాలతో గిఫ్ట్ అందించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు ముక్కిలి విజేందర్, నాయకులు మార్తా సత్తయ్య, అల్లాడి రమేష్, సిరికొండ శ్రీనివాస్, సిరిడి మల్లేశం, పెరుక గంగరాజు, చిరం తిరుపతి, మోత్కుపల్లి రాజశేఖర్, మట్కాం మల్లేశం, హనుమయ్యాచారి తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు వెళ్తే అదే మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్.
నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పరిధిలో 10th class పిల్లలందరికీ సైకిల్స్ ఇవ్వాలని మంచి నిర్ణయంతో మరి కార్యక్రమానికి మనము వచ్చినాము. దాదాపు కాన్స్టిట్యున్సీ కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 20,000 సైకిళ్ళు. మరి ఈరోజు vemulawadaలో చందుర్తి మండల్లో చందుర్తి గ్రామం హై స్కూల్లో ఈ కార్యక్రమం చందుర్తి మండలంలో ప్రారంభించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా సమాజంలో విద్య, వైద్యం చాలా ముఖ్యమైన అంశాలు. ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే విద్యకు 6%, ఆరోగ్యానికి 3% వరకు జీడిపిలో ప్రభుత్వాలు చెల్లించాలి. అప్పుడే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని అందరూ భావిస్తారు. మరి సంజయ్ గారు ముఖ్యంగా మరి వైద్య రంగంలో ఈ మధ్య కాలంలో దాదాపు కోటి రూపాయలు పెట్టి మరి కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మన vemulawadaలో ఏరియా హాస్పిటల్ దాదాపు కోటి రూపాయల పైన మరి ఖర్చు పెట్టి పేషెంట్లకు, హాస్పిటళ్లకు పనికొచ్చే ఉపకరణాలు కూడా వారు డొనేట్ చేయడం జరిగింది. మొన్ననే మన vemulawada వెళ్ళి మేము పరిశీలించినాము. మరి ఆరోగ్య రంగమే కావచ్చు, మరి విద్యా రంగమే కావచ్చు, మరి విద్యా రంగానికి మరి పిల్లలు సైకిల్లో స్కూల్కి వచ్చి మరి వారు ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ స్కూల్ కూడా టైంకి వస్తారని మంచి ఉద్దేశంతో సంజయ్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. మరి vemulawada నియోజక ప్రజలే కావచ్చు, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ప్రజలందరూ మరి సంజయ్ గారికి మనందరం ధన్యవాదాలు తెలుపుకోవాలని సందర్భంగా నేను చెప్తున్నాను.
నరేంద్ర మోడీ గారు ఎల్లప్పుడూ మరి పిల్లల గురించి ఆలోచిస్తారు. ఎన్నో కార్యక్రమాలు పిల్లల సంక్షేమం కోసం వారు చేపడుతున్నారు. ముఖ్యంగా పిఎం శ్రీ ఒక పథకం ఉంది. కొన్ని స్కూళ్ళు సెలెక్ట్ చేసి ఆ స్కూళ్ళని చాలా ఉన్నతంగా తీర్చిదిద్దాలని పిఎం శ్రీ పథకం తీసుకొచ్చిండ్రు. పిఎం స్కీమ్ అంటే schools for rising India. So అలాంటి పథకాలు. అది కాకుండా బేటీ బచావ్ బేటీ పడావ్. మన దేశంలో ఇప్పుడు కూడా మరి ఆడపిల్ల పుడితే మంచిది కాదని, అరిష్టమని, మరి కడుపులో ఉన్నప్పుడే మరి గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చేసి ఆడపిల్లను అన్యాయంగా అంతం చేసే సంస్కృతి మన దేశంలో ఇంకా మారలేదు. మరి నరేంద్ర మోడీ గారు ఆడపిల్ల అంటే భారం కాదు, బంగారం అనే భావన ప్రజల్లో తీసుకురావాలని ఈ బేటీ బచావ్ బేటీ పడావ్ పథకం తీసుకొచ్చిండ్రు. అమ్మాయిలను మనము కాపాడినాక మళ్ళీ చదివించాలి. ఒక అమ్మాయి చదువుకుంటే గ్రామం అంతా బాగుపడుతుందని వెంకట మహాత్మా గాంధీ గారు చెప్పిండ్రు. అందుకే అమ్మాయిలను చదివిస్తే ఒక కుటుంబమే కాదు, గ్రామం గ్రామం బాగుపడుతుందని బేటీ పడావ్ అని మంచి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిండ్రు. అందుకే ఈరోజు దీని పేరు మోడీ గిఫ్ట్ అని బండి సంజయ్ గారు పెట్టిండ్రు.